గారు. గురువు గారు, మన వైదిక కర్మలలో దర్భలకు చాలా ప్రాశస్త్యం ఉంది. వేదములలో దర్భల గురించి చెప్పిన విషయాలను మా ప్రేక్షకులకు తెలియజేయండి.
చాలా సంతోషమైన ప్రశ్న వేశారు. ఇక్కడ విషయం ఏమిటంటే దశవిధ దర్భలు అని చెప్పబడింది శాస్త్రం. అది వేదమా స్మృతి అని అడగండి, స్మృతులలో ఈ వివరాలు చెబుతారు. ఎందుకు చెబుతారు అని వేదములలో పుష్ణోహస్తాభ్యాం బర్హిర్దేవ సదనమారభే అని ఒక మంత్రం ఉన్నది. ఈ బర్హిస్సును కోసి దీని ద్వారా దేవతలకు ఉపవేశ స్థానాన్ని కల్పిస్తున్నాను అని ఆ మంత్రానికి అర్థం. దేవసదనం అంటే దేవతలకు కూర్చునే ప్రదేశముగా ఈ బర్హిస్సును కోస్తున్నాను నేను అని. అక్కడ మీమాంసా శాస్త్రంలో విచారణ చేశారు. బర్హి అంటే ఏది అంటే దాని లక్షణాలు ఏవో చెప్పుకొచ్చి ఇది బర్హిస్సు అన్నారు. ఇదే కొన్ని యాగములలోకి వచ్చేటప్పటికీ శరమయం బర్హిర్భవతి అన్నది. శరములతో తయారైనటువంటి బర్హిస్సు కావాలి అక్కడ. బర్హిస్సు అంటే దర్భ అని మామూలుగా అనుకుంటే కాదర్థం. బర్హిస్సు అంటే కుశలు, బర్హిస్సు అని ఇట్లాంటి పేర్లతో ఒక రకమైన జాతి దర్భ చెప్పబడుతుంది. అదే అక్కడికి వెళ్ళేటప్పటికీ శరమయం బర్హిస్ కావాలి అంటే రెల్లు, ఆ రెల్లు అక్కడ బర్హిస్సుగా వెయ్యాలి అని అంటే అంటే బర్హిస్థానంలో దీన్ని వెయ్యాలి అని. అదే పైతృకం దగ్గరికి వచ్చేటప్పటికీ అక్కడ వేసేటటువంటి బర్హి దర్భలు వేరు. దూర్వలు కూడా దర్భల్లోవే. నేను ఒకసారి మా అబ్బాయికి ఉపాకర్మ చేద్దాము అని చెప్పి బ్రహ్మగారిని చెప్పాను. బర్హిస్సు ఆయన పట్టుకొస్తాడు కదా అని నేను అశ్రద్ధ చేశాను. మిగిలినవన్నీ ఏవో ఏర్పాటు చేసుకున్నాను. ఆ రోజున వర్షం అసలు వీధిలో అడుగు పెట్టేటటువంటి పరిస్థితి లేని వర్షం. ఆయన ఏడు కిలోమీటర్ల నుంచి రావాలి, రాలేకపోయారు. చేద్దామనుకున్న ఉపాకర్మ మానేయాలా? దర్భలు లేవు. మంత్రాలు నాకు వచ్చు, చేయడం చేతనను, కానీ చెయ్యాలి, కొత్తగా ఉపనయనమైన కుర్రవాడు. అప్పుడు ఏం చేశాను, ఈ మాటను పుచ్చుకుని ఈ బర్హస్సు బాగా ఇంతంత దర్భలు దూర్వలు ఇంతంత పొడుగు దూర్వలు ఉన్నాయి దొడ్లో, శుభ్రంగా వాటిని కోసేసి వాటితో పాటు కలిపి చేసేసాను. సరే, ఏదో చేశాం, బ్రహ్మగారి దగ్గర లేకుండా కానీ మళ్ళీ ఏడాది మళ్ళీ చేశాం. అది ఏటా అందరూ చేసుకోవలసిందే. ఇట్లా కొన్ని కొన్ని దర్భలు. అలాగే ఇప్పుడు పితృదేవతలకు ఆ శరములు పెడతారు, ఆబ్దికం నాడు పెట్టాలి పచ్చివి. అక్కడ అవి కనుక దొరకకపోతే బర్హస్సు పెట్టుకోమన్నారు. అంటే దేవతలకు వాడేటటువంటి దర్భలు. ఈ దేవతలకు వాడేవి అని అంటే అవే పెళ్ళిళ్ళలో ఒడుగుల్లో ఇవన్నీ వాడుతూ ఉంటాం.
అంటే ఇప్పుడు శుభకార్యానికి ఈ శ్రాద్ధాది కార్యములలో వాడే దర్భలు వేరే వేరే ఉన్నాయి, సంఖ్యలు వేరే ఉంటాయి.
వేరే వేరే ఉన్నాయి. పితృగా పిండ పితృయజ్ఞంలో ఏకపవిత్రేణాంతర్ధాయ అంటాడు, ఒక దర్భతోటే పవిత్రం చేయాలి. యజ్ఞాల్లోకి వచ్చేటప్పటికి దౌదర్భ దౌదర్భౌ అప్రచ్ఛన్నాగ్రౌ అనంతర్గర్భౌ దర్భౌ ప్రాదేశమాత్రం అని రెండింటిని చేయాలి. ఇట్లా వాటికి దేనికి దానికి వేరు వేరుగా చెప్పబడి ఉన్నాయి. అయితే ఒక ఎగ్జామ్షన్ ఏమిటి అని అంటే, పితృకార్యాల్లో అవి కనుక లభించకపోతే ఈ కుశలు అనే పేరు కలిగిన బర్హస్సు కూడా వాడవచ్చు. వీటికి ఈ బర్హస్సు దొరకకపోతే అవి వాడకూడదు. పితృకార్యాల్లో వాడేవి శుభకార్యాల్లో కానీ యజ్ఞాల్లో కానీ వాడకూడదు.
శుభకార్యాలు
అక్కడ వాడవలసినటువంటివి దొరకకపోతే ఇవి వాడుకోవచ్చు అమర్చాము
వాటికి బదులుగా.
అని ఇట్లాగా మొత్తం పది రకాల దర్భలు చెప్పబడ్డాయి. దేనికి ఏవో కూడా చెప్పబడ్డాయి. ఇల్లు నేసుకునేందుకు ఈ శరములు పనికొస్తాయి. వాటికి కూడా దర్భలకున్న శక్తి ఉన్నది. గ్రహణం వచ్చినప్పుడు ఇంతంత దర్భ ముక్కలు వేస్తూ ఉంటారు కదా, దర్భ ముక్కలు వేయమని కాదు శాస్త్రం, దర్భలతో పరచాలి, దాన్ని కప్పాలి. అలా కప్పితే ఆ సూర్యకిరణముల యొక్క దోషం వాటికి అంటదు పదార్థాలకి. ఆ కప్పడం అనేటటువంటిది ఈ శరములకు కూడా చెల్లుతుంది. కారణం ఏమిటి? మహారాజులలో గర్భవతులైనటువంటి వాళ్ళని ఆ ఋష్యాశ్రమములలో వాళ్ళ దగ్గర ఎట్టేపెట్టేవారు. అంటే ఆ వాళ్ళ కొంపంతా దాంతో ఏర్పాటుచుకున్నారు కనుక అందులో కూర్చుంటే ఆ కిరణముల యొక్క ప్రభావం వాళ్ళ మీద పడదు. సైన్స్ కూడా దాన్ని అంగీకరించింది. అల్ట్రావైలెట్ రేస్ అని వస్తాయట. ఆ వచ్చేటటువంటి రేసును అడ్డుకోగలిగినటువంటి పదార్థం అంటూ జగత్తులో ఏదైనా ఉందా అంటే కేవలం దర్భ అని చెప్పారు వాళ్ళు కూడా. చేత ఒక్కొక్క పదార్థంలో ఒక్కొక్క విశేషం ఉన్నది. ఇప్పుడు దూర్వలు ఉన్నాయి. కుక్కలు అప్పుడప్పుడు వెళ్ళి దూర్వల అగ్రాలను కొరుక్కుని తింటాయి, కక్కుకుంటాయి. అంటే వాటి యొక్క ఆరోగ్య విషయంలో వాటికి ఉన్న పరిజ్ఞానం అది, ఎవరూ చెప్పక్కర్లేదు వాటికి. ఆ లోపల అజీర్ణం బాగా చేసినప్పుడు ఆ తిన్నంతా కక్కేస్తాయి అవి తినేసేసి. దూర్వారసం మనకి ఆయుర్వేదంలో చాలా రకాలుగా చెప్పబడింది. ఆ దూర్వారసం చెప్పారు కదా అని ఈ దర్భలు పోస్తామంటే లాభం లేదు. దీని స్వభావం వేరే, దాని స్వభావం వేరే. కానీ శరత్వేనా బర్హిష్వేనా వినియోగం వచ్చేటప్పటికి ఆబ్దికాదుల్లో కొత్తగా వివాహం అదే అయిన ఇళ్లల్లో ఆబ్దికాదులు వస్తే శ్రాద్ధాది కృత్యాలు వాళ్ళకి దూర్వలు పెట్టమని ఉంది. నువ్వుల బదులు తల్లావాలు, దర్భల బదులు దూర్వలు, ఇవి పెట్టి ఆబ్దికాన్ని నిర్వర్తించవలసింది అని ఉన్నది. అంటే ఇవి కూడా దర్భప్రతినిధి అనే విషయం చెప్పడం కోసం ఈ ముక్క చెప్పాను. అయితే వాటికి పరిపూర్ణమైన పితృత్వం కాకుండా కొంత ఆ పైతృక లక్షణము కొంత తగ్గిన పైతృక లక్షణాలే ఉన్నాయి వాటికి.
కదా. ఇట్లా ఆ దర్భల యొక్క భేదాలన్నింటినీ గుర్తించి ఎక్కడ ఏది యజ్ఞాల్లో కూడా వెయ్యాలి ఇవి శరమయం బర్హి అని. దశాహకృత్యంలో సమూలంగా తీయమంటాడు, ఒకేసారి కొయ్యాలంటాడు. అంటే గుప్పిడితో మొత్తం మొదలు పట్టుకుని వేళ్లతో సహా తీసేసేసి వాడాలి.
అంటే వాటి కోసే వాటికి కూడా మంత్రాలు ఉంటాయా?
అయ్యో ఇప్పుడు చెప్పాను కదా, దేవసత్వ అని మంత్రం చెప్పి భూషణహస్తాభ్యాం బర్హిర్దే వసదనమారభే అని దేవసదనం బర్హి కోస్తున్నాను అని చెప్పాడు. దాన్ని అడుగుతున్నారు, కత్తి ఎక్కడ ఉంటుంది? ఉత్తరేణగార్హవత్యం అసితో అసితం నిదధాతి అని ఆ అసిదాన్ని ఈ మంత్రంతో ముందు పట్టుకోవాలి. దాన్ని ఆ అగ్నిహోత్రం మీద వెచ్చబెట్టాలి. వెచ్చబెడితే దాంట్లో ఉండే రక్షశక్తులు అరాధ శక్తులు ఇవన్నీ పోతాయట. అది పుచ్చుకుని దర్భలున్న చోట్లోకి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ కొయ్యాలి. ఇవన్నీ చేస్తున్నావా అని అడగండి. సిద్ధే మంత్రా ప్రయోక్తవ్యా అని ఒక ఎగ్జామ్షన్ ఇచ్చారు. అది పూర్వముందే కోసుకుని పట్టుకొచ్చి అక్కడ మళ్ళీ సంస్కారం మాత్రం మంత్రాలతో చేస్తాం. లేకపోతే ఇప్పుడు ఆ యజ్ఞం సంకల్పం చేసి అక్కడికి ఎక్కడికో వెళ్ళి బర్హిస్సు కోసుకుని అప్పుడు ఇక్కడికి వచ్చి యజ్ఞం చెయ్యి అంటే ఇది తెలియ పనే. అలాగే ధాన్యం దంచాలి, దానికి మంత్రాలు, ధాన్యం రోట్లో పోయడానికి మంత్రాలు, ఇవన్నీ శిక్షమవుతాయా? ముందే పిండి తయారు చేసేసుకుని దాన్నే ధాన్యంగా భావించి ఆ దంప దంచడం అది సమంత్రకంగా ఇంత రోలు ఇంత రోకలి పెట్టుకుని దాంతో చేసేసేసి పురోడాశం తయారు చేసి హోమం చేస్తాం. శారీరకంగానూ ఆంగికంగానూ కూడా ఇవన్నీ మామూలుగా ఇష్టైతే ఇప్పుడు మామూలుగా మేము ఈ రకమైన ధీరులో చేసేటటువంటిది రెండున్నర గంటలు పడుతుంది. ఇప్పుడు అలా ఎక్కడికి వెళ్ళి బరిహస్సు కోసుకొచ్చి ఇక్కడికి ధాన్యం పట్టుకొచ్చి వాటిని దంచి ఇలా చేయడం ప్రారంభిస్తే పొద్దున్న ప్రారంభిస్తే సాయంకాలానికి పూర్తవడం కష్టం. అందుచేత వాటిని సిద్ధం చేసుకుని చేస్తున్నాం. అయితే అందులో కూడా ఒక రహస్యం ఏమిటి అని అంటే, శ్రావణ భాద్రపద పూర్ణిమలలో కుశగ్రహణం అని రాస్తారు, అమావాస్యలకు కూడా అనుకుంటాను. అప్పుడు కోసి దర్భల్ని పట్టుకొస్తే సంవత్సరం వరకు వినియోగించవచ్చుట. ఇది కూడా ఎవరూ పాటించటం లేదు. ఎప్పుడో ఒకప్పుడు కోసిన దర్భలైతే ఆ రోజు పుట్టుకే వినియోగించాలి కానీ నిలబట్టే పెట్టుకుందుకు పనికిరావు అని కూడా శాస్త్రంలో ఉన్నది.
చాలా సూక్ష్మమైన విషయం ఇది.
ఎవరూ పాటించటం లేదు, అసలు ఈ విషయం ఉన్నదనే తెలియదు. ఇప్పుడు మా నాన్నగారు కుశగ్రహణం అని చెప్పేసి ఆయన యాజ్ఞాలు అవి చేయకపోయినా ఇంట్లో అవసరమైనటువంటి దర్భలు అనంతపద్మనాభ స్వామి వ్రతం దర్భలతో చేయాలి, ఇదిగో ఇట్లాంటి వాటి కోసం అని చెప్పేసి ఇన్ని దర్భల కోసం వచ్చేవారు ఆ శ్రావణ మాసంలో పర్వల్లో.
ఇప్పుడు ఆ విధంగా నిల్వ ఉంచుకోవాలి అన్నప్పుడు వాటికి ఏదన్నా శ్రావణ భాద్రపద అమావాస్య నాడు కాకుండా
నిలవ ఉంచుకోవచ్చు కాకుండా దర్భల వినియోగం కావలసి వస్తే ఏ రోజుకు ఆ రోజే తెచ్చుకోవాలి. శాస్త్రంలో చెప్పింది అట్లాంటి దర్భలతో చేస్తేనే ఆ కర్మ ఫలిస్తుంది అని. అంటే ఇది ఎలాంటివంటే అంగలోపములు అవుతాయి ఇవన్నీ. వీటి కోసం అని చెప్పి చివరిని మళ్ళీ సర్వప్రాయశ్చిత్తములు అని చేస్తాం, ఇట్లాంటి తెలిసి తెలియక చేసినటువంటి దోషాలన్నింటినీ పరిహరించడం కోసమని. కాబట్టి ఆ దోషాలు పోతాయి అని అనుకోవాలి. ప్రధాన హోమములు ప్రధాన మంత్రములు లోపించవు కదా. ఇదేమిటంటే దీన్ని ఏమనాలి, అంతరంగాంగములు, అంగాంగములు, ఇంకా చెప్పాలంటే ఒక అంగానికి ఇంకో అంగం, అట్లా చెప్పబడినటువంటి ధర్మశాస్త్రాలు. కాబట్టి ఎప్పటికప్పుడు తెచ్చుకోవడం అనేది చాలా శ్రేయస్కరం. పచ్చివైనా వాడుకోవచ్చు, అవి ఎండువైనా వాడుకోవచ్చు, దొరకాలి. ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు పట్టణవాసంలో కూర్చున్నాం అంటే తిరుపతిలో ఇక్కడ దర్భలు కోసుకురండి అంటే ఏ ఊరు వెళ్ళాలి? ఉంటాయన్న నమ్మకం ఏమిటి? నదీ జలాశయాలుంటే ఆ పక్కన ఉంటుంటాయి. ఆ జలాశయాలు ఎక్కడున్నాయి? ఇట్లా ప్రారంభించి చూస్తే కష్టం గనక వాళ్ళు దర్భలు కోసుకుని తెచ్చుకుంటారు. ఆ తెచ్చుకున్నటువంటి వాటిని అక్కడ సమంత్రకంగా మళ్ళీ కోసినట్టుగా దాన్ని భావన చేస్తూ చెయ్యాలి. ఇప్పుడు ఏమని చెప్పాను? భావన చేస్తూ.
భావన చేస్తూ
అదేం చేయకుండా ఇక్కడ దర్భగట్టలను కోయడమే పని అని అనుకుని చేసేస్తే ఆ ప్రయోజనం రెండింటికి సమానమే కొంత తేడాగా ఉన్నా ఈ భావన వల్ల కొంత అపూర్వం పుడుతుంది అక్కడ.
ప్రయోజనం
ఆ భావన లేకుండా చేస్తే ఎవరికై మెటీరియల్గా చేసినట్టుగా అదో బిల్లు బెల్లం అంటుంటారు చూడండి, అట్లా డ్యూటీ చేసినట్టు ఉంటుంది. దాంట్లో ఆత్మీయతను ప్రకటింపచేస్తూ చేస్తే ఆ పనికి గౌరవం వస్తుంది. అంతే కదా తేడా. నా దగ్గర ఏడు ఎనిమిది తొమ్మిది క్లాసుల్లో ఎప్పుడో చదివాట ఒకతను, రిటైర్డ్ అయిపోయాడు. ఇప్పుడు అట్టుకొచ్చి ఓ పెద్ద ఫ్యాన్ ఒకటి అట్టుకొచ్చి ఎదురుగుండా పెట్టాడు. ఇదేమిటయ్యా అన్నాను. గురువుగారండి అన్నాడు. ఏమన్నా ఆరేడు ఎనిమిది తారీఖు ఎనిమిది క్లాసుల్లో నేను అతగాడికి తెలుగు పాఠం చెప్పినందువల్ల ఈ గౌరవం ఇవాళకి చూపించాడు. అంటే ఆ పాఠమునందు మోజు ఏదో పొందాడు అతడు, అంతే కదా. పొందాడు కనుక ఇవాళ గురుభక్తి అంటూ పట్టుకొచ్చాడు. ఇట్లాగే దేవతల దగ్గర కూడా మనం ఆ శ్రద్ధను చూపించి చేస్తే, శ్రద్ధగా చేయడం వేరు. మామూలుగా భోజనం పెడుతుంటారు కొంతమంది ఇళ్లలో చూస్తుండండి, ఏదో అలా పారేస్తారు, ఆ పచ్చడి అక్కడి నుంచి ఇక్కడ కారిపోతూ ఉంటుంది, జారిపోతూను. అలా కాకుండా జాగ్రత్తగా ఓ పక్కగా వేస్తారు. ఇప్పుడు ఇందులో ఏ భోజనానికి మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుంది?
శ్రద్ధగా వేసే
అదే శ్రద్ధయా దీయతే హవిహి అని శ్రద్ధ గురించి చాలా ప్రత్యేకంగా ఒక సూక్తం ఉంది. శ్రద్ధే శ్రద్ధాపయేహమా, ఈ కర్మలయందు ఓ శ్రద్ధాదేవత నన్ను శ్రద్ధ కలిగిన వాణినిగా చెయ్యి, చేస్తే ఆ కర్మ ఫలిస్తుంది, లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది అని ఆ శ్రద్ధను భావన వల్ల శ్రద్ధ ఏర్పడుతుంది అని దానికోసం చెప్పారన్నమాట. కాబట్టి ఈ దర్భలు ఏవి దేనికి విధింపబడ్డాయో దానికోసం వాటిని ప్రయత్నం చేసి, సరే లభించకపోతే ఈ బర్హిస్సే పెడతాడు, వెళ్ళలేకపోతే ఈ బర్హిస్సే పెడతాడు, కానీ వస్తుతః దానికోసం కొంత పరిశ్రమ చేసి పొందాలి తప్ప మరి అన్నింటిలోనూ అన్నీ పెట్టచ్చు అన్నారు కదా అని చెప్పి పైతృక దర్భల్ని తీసుకొచ్చి వివాహంలో వాడితే ఆ సంసారం ఎంత బాగుంటుంది అంటే పరమేశ్వరుడు చెప్పాలి.
అంత శ్రద్ధ కావాలి. ఆఖరికి చేతికి పెట్టుకునే పవిత్రం దగ్గర కూడా తేడా ఉన్నది. ఇదిగో ఇప్పుడు ఇది చూస్తే దేవ పవిత్రం, ఇది చూస్తే పితృపవిత్రం. ఏ కర్మ చేసేటప్పుడు ఆ పవిత్రానికి వినియోగం ఉంటుంది. పవిత్రపాణి పత్న్యాసహ అంటాడు సంకల్పం చెప్పేటప్పుడు.
దర్భకి పవిత్ర అనే పేరుందా?
దర్భలతోటే పవిత్ర పవిత్రంపై దర్భాహ అని అవి పవిత్రం చేసేవి. ఈ పదార్థాన్ని కూడా పవిత్రము పవిత్రతను కల్పించడం కోసమని నీళ్లు పెట్టి ఆ పవిత్రంతో దాన్ని ఇలాగ ఉత్పవనం అని చేస్తారు. దాంట్లో మూడుసార్లు ఆడించడం, ఆ నీళ్ళతోటి ప్రోక్షణ చేస్తే ఆ పాత్ర పవిత్రం. ఏ ప్రయోగానికి మళ్ళీ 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 చేసుకుంటూ ఉండవలసిందే ఇవన్నీ కూడా. భోజనం చేసేటప్పుడు గాయత్రి అన్నం ప్రోక్షణ చేస్తున్నామా? గాయత్రికి పవిత్రత చేసే శక్తి ఎక్కడుందండి అంటే శాస్త్రం చెప్పింది కాబట్టి చేస్తున్నాం. వేదంలోనే పవిత్రం పై దర్భాహ అని దర్భ.